బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి
ముఖాన్ని వస్తుంది.
రాజ్యాంగాన్ని ఆమోదించుకున్న రోజు జనవరి 26వ తారీఖు. జనవరి 26వ తారీఖు నాడు గవర్నర్ గారు రాష్ట్రంలో, జిల్లాలలో కలెక్టర్లు ఈ రిపబ్లిక్ డే ఉత్సవాలను నిర్వహిస్తూ ఉంటారు. రాజ్యాంగబద్ధంగా అధికారం సంక్రమించిన కేసీఆర్ గారు రాజ్యాంగాన్ని అపహాస్యం చేసే పద్ధతిలో రేపు నిర్వహించాల్సినటువంటి గవర్నర్ గారి ఆ పెరేడ్ గ్రౌండ్లో ఉత్సవాలని కరోనా కారణంగా నిర్వహించలేకపోతున్నాం, మీ రాజ్భవన్లోనే జెండా ఎత్తి కార్యక్రమం నిర్వహించుకోమని చెప్పేటువంటి ఉత్తరం ఇది ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు. రాజ్యాంగాన్ని ఆమోదించుకున్న రోజే రాజ్యాంగబద్ధంగా ఎన్నికైనటువంటి ముఖ్యమంత్రి, రాజ్యాంగబద్ధంగా నడుచుకోవాల్సినటువంటి ముఖ్యమంత్రి ఇవాళ రాజ్యాంగాన్ని అగౌరవపరిచి ఇవాళ దేశ ప్రజానికాన్ని, తెలంగాణ ప్రజానికాన్ని అవమానపరిచినట్లు లెక్క.